శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం దొంగ నోట్ల చలామణి కేసులో నలుగురు ముద్దాయిలు అరెస్ట్. ముప్పై వేల రూపాయల నకిలీ కరెన్సీ నోట్లు, ఇరవై వేల ఐదు వందల రూపాయల ఒరిజినల్ కరెన్సీ నోట్లు, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం. అంతా కర్ణాటక ప్రాంత వాసులు. జిల్లా ఎస్పీ వెల్లడి. సులువుగా నకిలీ నోట్లను చలామణి చేసి డబ్బు సంపాదించాలనే ఆశతో కర్ణాటక ప్రాంతానికి చెందిన నలుగురు వ్యక్తులు గొర్రెల మార్కెట్ టార్గెట్ చేసుకుని అమాయక గొర్రెల వ్యాపారస్తులకు వాటిని అంటగట్టి పొట్టేలను తీసుకెళ్లిన కేసులో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి నలుగురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి నుండి ముప్పై వేల రూపాయల నకిలీ కరెన్సీ నోట్లు మరియు ఇరవై వేల ఐదు వందల రూపాయల ఒరిజినల్ నోట్లు, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీమతి వీరత్న ఐపీఎస్ వెల్లడించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో డీఎస్పీ శివనారాయణ, సిఐ నిరంజన్ రెడ్డితో కలిసి కేసు వివరాలు ఎస్పీ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. కదిరి రూరల్ పోలీస్ స్టేషన్ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లి మార్కెట్ యార్డు నందు గత నెల జరిగిన దొంగ నోట్ల చలామణి కేసులో నలుగురు ముద్దాయిలు అరెస్ట్. ఫిర్యాదు వివరాలు: ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లి మార్కెట్ యార్డులో ఇద్దరు అనుమానితులు ముదగుల్బ గ్రామానికి చెందిన జన్నేపల్లి నాగల్ అను వ్యక్తి నుండి రెండు పొట్టేళ్లను ముప్పై వేల రూపాయల నకిలీ నోట్లను ఇచ్చి మోసం చేసి కొనుక్కొని అక్కడి నుండి పారిపోయారని కదిరి రూరల్ పోలీస్ స్టేషన్కు ఇచ్చిన తెలియచేశారు. ఈ ఫిర్యాదుపై కదిరి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడమైనది. శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కదిరి డీఎస్పీ పర్యవేక్షణలో Kadiri rural police station C I నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. దర్యాప్తు ప్రక్రియ: సీసీటీవీ ఫుటేజ్ సేకరించి సాంకేతిక ఆధారాలను విశ్లేషించారు. నిందితుణ్ణి పట్టుకున్న విధానం: ఈ కేసుపై ప్రత్యేక దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుల సమగ్ర సమాచారాన్ని సేకరించి కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లి మార్కెట్ యార్డు వద్ద నలుగురు ముద్దాయిలను అరెస్టు చేయడంతో పాటు వారి నుండి మొత్తం ముప్పై వేల రూపాయల నకిలీ కరెన్సీ నోట్లు, ఇరవై వేల ఐదు వందల రూపాయల ఒరిజినల్ కరెన్సీ నోట్లు మరియు రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం పరుచుకోవడమైనది. కదిరి రూరల్ పోలీస్ స్టేషన్ బృందం వేగంగా, సమర్థవంతంగా వ్యవహరించడం వల్ల ఈ కేసు విజయవంతం ఛేదించబడింది. నిందితులను న్యాయస్థానానికి హాజరుపరిచి రిమాండ్కు తరలించగా తదుపరి దర్యాప్తు కొనసాగుతోంది. అరెస్టు చేయబడిన నిందితుల వివరాలు: ఏటు ఇస్లావత్ వీర్యో నాయక్, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, సన్ ఆఫ్ సీతారాం నాయక్, గొర్రిపల్లి గ్రామం, గుల్లూరు ఓబ్లి, బాగేపల్లి తాలూకా, చిక్కుబల్లాపూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం.
ఏ త్రీ దుంగావతి రవినాయక్, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, సన్ ఆఫ్ లేట్ నాగరాజు, గౌరపల్లి గ్రామం, బాగేపల్లి, కర్ణాటక రాష్ట్రం. ఏ ఫోర్ ఎంవి ఆనంద్ నాయక్, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, సన్ ఆఫ్ లేట్ వెంకటరమణ నాయక్, పార్వతీపురం తాండా, గూలూరు పోస్ట్, బాగేపల్లి, కర్ణాటక రాష్ట్రం. ఏఎస్ ఆదినారాయణ నాయక్, వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు, సన్ ఆఫ్ నాగి నాయక్, పార్వతీపురం తాండా, గూలూరు పోస్ట్, బాగేపల్లి, కర్ణాటక రాష్ట్రం. అధికారులను సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ ఈ కేసును చాకచక్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నిందితుల ఆచూకీ కనుగొని అరెస్టు చేయడంలో కీలకంగా వ్యవహరించిన Kadiri rural police station C I Shri G Niranjan Reddy మరియు వారి సిబ్బంది P C double three two one Y Vijay Vijayabhaskar, W P C three nine one two Shahina, P C two double nine two Damodar, H G five eight one Ravikumar Nayak మరియు జిల్లా స్పెషల్ టీం సిబ్బందులను జిల్లా ఎస్పీ అభినందిస్తూ క్యాష్ రివార్డులతో పాటు ప్రశంసా పత్రాలు అందజేశారు. పుట్టపర్తి జిల్లా పోలీస్ కార్యాలయం.